అంటే రాయికల్ మండల్ జగిత్యాల డిస్టిక్ లో అండి మనకి పెట్ట తేనెని వారే ఫామ్ చేసేసి ఈ విధంగా మనకి తేనెని ప్రొవైడ్ చేయడం జరుగుతుందండి. ఎటువంటి కల్తీ ఉండదు, ఎటువంటి కెమికల్స్ ఉండవండి. వారు అసలు నేను ఒక 1 ఇయర్ నుంచి యూస్ చేస్తున్నానండి. అసలు ఎంత టేస్టీగా ఉంటుంది, ఎంత ప్యూర్ హనీ అంటే నేను మీకు టేస్ట్ కూడా చేసి చూపిస్తానన్నమాట. వారు ఒకటే చెప్పారు, మీకు నచ్చితేనే ప్రమోట్ చేయండి అని. అంటే వారు ఎంత జెన్యున్ గా ఉన్నారో చూడండి, అంత చక్కగా ఇది ఎటువంటి కల్తీ లేకుండా ఉంటుందండి. నేను ఒకసారి అక్కడ ఏ విధంగా వారి తోటల్లో ఫామ్ చేస్తారు అనేది కూడా నేను ఒక్కసారి వీడియోలో చూపిస్తాను, ఒకసారి చూసేయండి.
ఈ విధంగా అండి రాయికల్ తోటల్లో పెట్ట తేనెని ఈ విధంగా పెట్టెలన్నీ ఆ తోటలో ఈ విధంగా వదులుతారు. చెప్పాను కదా, తేనెటీగలన్నీ మనకి తోటల్లో ఈ పెట్ట తేనె చేసేటప్పుడు ఆ తోటల్లో వదిలితే ఆ తేనెటీగలు వాటి పూల మకరందాన్ని తీసుకొని ఈ పెట్టెలో ఉన్న మైనపు గదుల్లో పొందుపరుస్తాయండి. ఆ ప్రాసెస్ అంతా తేనెటీగ చేశాకే మనకి న్యాచురల్ హనీ అందించడం జరుగుతుందండి. ఎలాంటి కల్తీ ఉండవండి, ఎలాంటి కెమికల్స్ కూడా యాడ్ చేయరు అనమాట. మనకి రాయికల్ తోటల్లో న్యాచురల్ హనీ అనడానికి ఇవే ప్రత్యక్ష సాక్ష్యాలని చెప్పొచ్చండి. ఎక్స్పైరీ డేట్ కూడా ఉండదు, ఎందుకంటే న్యాచురల్ హనీ కాబట్టి ఎన్ని సంవత్సరాలైనా మన్నికగా ఉంటుందండి. చాలా బాగుంటుందండి. ఆ కేజీకి వచ్చేసి 350 రూపీస్ ఉంటుందండి. హాఫ్ కేజీకి 200 ఉంటుంది అనమాట. ఈ విధంగా స్టోర్ చేస్తారండి. అసలు ఎటువంటి కల్తీ లేదు కాబట్టి పిల్లలు పెద్దలు ఎవరైనా తీసుకోవచ్చండి.
చూసారు కదండి రాయికల్ తోటల్లో ఎంత చక్కగా మనకి తేనె అనేది ప్రొవైడ్ చేస్తున్నారో. ఇప్పుడు నేను మీకు టేస్ట్ కూడా చేసి చూపిస్తానండి. ఇంత న్యాచురల్ హనీ దొరకడం అంటే చాలా గ్రేట్ కదూ. చూడండి టెక్స్చర్ కూడా ఎంత బాగుందో. నేను ఒకసారి టేస్ట్ కూడా చేసి చూపిస్తాను మీకు. భూలోక అమృతాన్ని మనకి రాయికల్ మండలం వాళ్ళు అందిస్తున్నారండి. అంత చక్కగా ఉంది అన్నమాట. ఇది కేజీ బాటిల్ అన్నమాట, 350 రూపీస్ ఉంటుందండి. ఆ తర్వాత హాఫ్ కేజీవి కూడా ఉంటాయండి. ఇది వచ్చేసి 200కి హాఫ్ కేజీ అన్నమాట. మనకి హాఫ్ కేజీ బాటిల్స్ ఉంటాయి, కేజీ బాటిల్స్ ఉంటాయండి. ఎక్కడికైనా మీరు కొరియర్ సదుపాయం కూడా వీరికి ఉందండి. మనకి రాయికల్ నుంచి దినేష్ రెడ్డి గారు, సమతారెడ్డి గారు మనకి ఇది ప్రొవైడ్ చేయడం జరుగుతుందండి. నేను దినేష్ రెడ్డి గారి నెంబర్ అనేది స్క్రీన్ పైన డిస్ప్లే చేస్తానండి. మీరు వారికి కాల్ చేసినచో వారు మీకు అది ఎన్నైనా మీరు పర్చేస్ చేసుకోవచ్చు బాటిల్. వారు మీకు కొరియర్ కూడా చేస్తారండి. కొరియర్ ఛార్జెస్ మాత్రం ఎక్స్ట్రా ఉంటుంది. 350 కాకుండా కొరియర్ ఛార్జెస్ అనేది ఎక్స్ట్రా ఉంటుందండి. తప్పకుండా అండి, నేను స్ట్రాంగ్ గా రికమెండ్ చేస్తున్నాను. ఇది ఎటువంటి కల్తీ లేదు అన్నమాట. తప్పకుండా మీరే యూస్ చేయండి. ఇంకా అసలు మీరే చెప్తారు ఎంత టేస్టీగా ఉందో. 350 రూపీస్ అండి. మనకి ఒక బయట ఒక శారీ, ఒక డ్రెస్ కూడా రావట్లేదు, కానీ సహజ సిద్ధమైన హనీ వస్తుందండి. ఇదే మార్కెట్ లో మనకి 450, 500 కూడా చలామణిలో అవుతున్నాయి. కానీ ఇక్కడ దినేష్ రెడ్డి గారికి మనం డైరెక్ట్ కాంటాక్ట్ చేస్తే 350 రూపీస్కే మనకి ఈ తేనె బాటిల్ అనేది, కేజీ బాటిల్ అనేది ఇస్తారండి.